మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం దావీదు కీర్తన 60, దావీదు కీర్తన 60 3వ వచనంలో, నీ ప్రజలకు నీవు కఠినమైన కార్యాలు చేసితివి. దేవుడు మన జీవితంలో కొన్ని సందర్భాలలో కఠినమైన కార్యాలు చేస్తుంటాడు. ఆ కఠినమైన కార్యాలు ఎందుకునంటే నిన్ను కఠినంగా శిక్షించడానికి మాత్రం కాదు, కఠినంగా శిక్షించడానికి మాత్రం కాదు. ఆ కఠినమైన పరిస్థితులలో దేవుని కృపగలిగిన బాహుళ్యత నీకు అర్థమవ్వాలని దేవుడు నిన్ను ఆ కఠినమైన పరిస్థితుల గుండా నడిపించడం ప్రారంభిస్తాడు. ఇశ్రాయేల్ని దేవుడు ఎందుకు అరణ్యంలో నడిపించాడు, ఆ కఠినమైన పరిస్థితుల గుండా ఇశ్రాయేల్ నడిపించాడనంటే, ఇశ్రాయేల్ ఆ కఠినమైనటువంటి అరణ్య మార్గంలో నడవకపోయి ఉంటే వారి విశ్వాసం అన్నది అక్కడ తేటతెల్లంగా కనపడేది కాదు. కాలేబు అనగా యెహోషువ దేవుని వాగ్దాన భూమిలోకి చేరడానికి వారికి ఇవ్వబడిన మొదటి ఆధిక్యత ఏంటంటే, దేవుడు నియమించిన ఆ కఠినమైన అరణ్య మార్గంలో వారి విశ్వాసము పరిశోధించబడింది. ఈరోజు నీ జీవితంలో నీవు కానానికి చేరాలన్నా, ఒక ఆశీర్వాదపు పురంలోకి చేరాలన్నా, ఒక అద్భుతమైనటువంటి యేసయ్య సన్నిధికి నువ్వు చేరాలన్నా, మొదటి నీ జీవితంలో ఈ కఠినమైన మార్గము నిన్ను కాల్చడానికి కాదు, కఠినంగా శిక్షించడానికి కాదు, నిన్ను బాహ్యంగా అవమానించడానికి కాదు, నీ అంతరంగంలో గొప్ప క్రియ చేయడానికి. హల్లెలూయా. నీ అంతరంగంలో దేవుడు గొప్ప క్రియ చేయడానికి. ఏ యొక్క కఠినమైన వస్తువు అయితే ఆ సమ్మెట దగ్గరికి అనగా ఆ కొలిమిలోకి తీసుకెళ్ళినప్పుడు అది బాగుగా కాల్చబడిన తరువాత అది సమ్మెట దెబ్బల చేత ఒదిగిపోతుంది. ఆ సమ్మెట దెబ్బలకు తాను ఎంతగా ఒదిగిపోతుందో అంతగా ఆ వస్తువు నాణ్యత చేకూరడం ప్రారంభిస్తుంది. అవును, ఈరోజు ఈ సమ్మెట దెబ్బలు, ఈ కఠినమైన శ్రమలు, ఈ కఠినమైన శోధనలు, ఈ కఠినమైన కన్నీరు, ఈ కఠినమైన అవమానాలు గుండా నీ మార్గం ప్రయాణిస్తుందంటే నా దేవుడు నీకు దూరంగా ఉన్నాడని, నా దేవుడు నిన్ను విడిచాడని, నా దేవుని యొక్క హస్తము నీకు దూరమైందని కాదు, నా దేవుని అచంచలమైన దైవికమైన శక్తికి నువ్వు చాలా దగ్గరగా ఉన్నావని అర్థం. హల్లెలూయా. నువ్వు చాలా దగ్గరగా ఉన్నావని అర్థం. దేవుని యొక్క అపూర్వమైనటువంటి అభిషేకపు శక్తి ఎప్పుడైతే యెహోషువ కాలేబు మీదకి వచ్చిందో, కాలేబు యెహోషువ మాత్రమే ఆ కానాన్లోకి అడుగు పెట్టగలిగారు. ఆ కఠినమైన మార్గమే వారి నిత్యత్వపు కానాన్లోకి చేర్చగలిగింది. ఈరోజు నీ నా జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుండి, ప్రతి నింద నుండి నా దేవుడు తప్పించి నిన్ను పరిశోధించిన తరువాత, నిన్ను శోధించిన తర్వాత ఆయన శుద్ధ సువర్ణంగా నిన్ను మార్చబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక.